ఈరోజు వాక్య సందేశం సమృద్ధి అయిన జీవమిచ్చే యేసయ్య సన్నిధిని వెతికి వెంబడించడం ఎలా అనేది. యిర్మీయా గ్రంథం 29వ అధ్యాయము 12 నుండి 14 వచనాల్లో మనం చూస్తే, మీరు నన్ను వెదకిన ఎడల పూర్ణ మనస్సుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనబరుచుకుందును. ఇదే యెహోవా వాక్కు. దేవుడు తన్ను తాను మనకి కనబరుచుకుంటాను అంటున్నాడు. దేవుని సన్నిధిని వెతకటం అనేది ఎందుకు ప్రాముఖ్యమైందంటే, ఆయన మనకు జీవమిచ్చినటువంటి ప్రభు అయి ఉన్నాడు. భూమి మీద నరులను పిలువబడే ప్రతి ఒక్కరూ కూడా ఆయన సన్నిధిని ఈ భూలోక యాత్రలో వెతకాల్సిందే. అందువల్లనే ప్రభు అంటున్నాడు, పూర్ణ హృదయంతో నన్ను గూర్చి విచారణ చేసిన ఎడల నన్ను నేను మీకు కనబరుచుకుంటాను, ఇదే యెహోవా వాక్కు అని. ప్రభు సన్నిధిని వెతకవలసిన ప్రాముఖ్యత ఏంటో ఇక్కడ యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం, దొంగ దొంగతనమును హత్యను నాశనమును చేయుటకు వచ్చును గాని మరి దేనికిని రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
నిశ్చయంగా చెప్తున్నాను.
దేవుని యందు విశ్వాసం ఉంచినటువంటి వారు, గొర్రె స్వభావము హాని లేనటువంటిది, అమాయకమైనటువంటిది, యజమానుడికి లోబడేటువంటి స్వభావం. ఆ గొర్రెలకు నేను జీవం ఇవ్వటానికి, అది సమృద్ధిగా ఇవ్వటానికి నేను వచ్చాను. సమృద్ధి అయిన రక్షణానందాన్ని, సమృద్ధితో కూడిన సంతోషాన్ని, క్షేమాన్ని, అభివృద్ధిని, నిత్య జీవాన్ని, నాలో ఉన్న సర్వ సమృద్ధి నీకు ఇవ్వటానికే నేను నీ జీవితంలోకి వచ్చాను అంటాడు. నాన్న, వేటగాడు ఎందుకు వస్తాడు పక్షి దగ్గరికంటే? వెరీ సింపుల్, పక్షిని వలలో వేసుకుని తీసుకుని వెళ్ళటానికి వేటగాడు వస్తాడు. మరి యేసు ప్రభు వారు ఎందుకు వచ్చారు మన జీవితాల్లోనికి? సమృద్ధి అనే జీవం ఇవ్వటానికి. అది సమృద్ధిగా మనలో ఉండాలని ఆయన కోరుకుంటూ ఉన్నాడు. అందుకనే నేను వచ్చాను అంటున్నాడు. ఈ రోజున ప్రతి ఒక్కరి జీవితాల్లో ఆ పరిపూర్ణత, ఆ సమృద్ధి కలిగి ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఆయన సన్నిధిని వెతకటం ఎలా, ఆయన్ని పొందుకోవటం ఎలా, ఆయన్ని సమీపంగా వెళ్ళటం ఎలా, ఏం చేస్తే, ఏ విధంగా వెతికితే ఈ ప్రభు వారిని మనం కనుగొని ఆయన్ని మన జీవితకాలం అంతా పొందుకొని ముందు కొనసాగలుగుతాం అనే కొన్ని విషయాలు నేను మాట్లాడతాను దైవజనమా. మొదటిగా ఆయన నామములో మనం ప్రార్థన చేయటం ద్వారా దేవుని సన్నిధికి మనం సమీపంగా వెళ్ళగలుగుతాము. 10 నిమిషాలు కూడా ప్రార్థన చేయటం నీకు కష్టంగా ఉంది, ఏం ప్రార్థన చేయాలో నాకు తెలియదు, నేను కేవలం ఒక ప్రేక్షక పాత్ర వహించి వినే వ్యక్తిగా ఉంటాను కానీ దేవునితో మాట్లాడటం నాకు రాదు అని నువ్వు అనుకుంటే మోసపోయినట్లే దేవుని బిడ్డ. యేసుని అంగీకరించిన ప్రతి ఒక్కరూ కూడా 10 నిమిషాలైనా ప్రార్థన చేయటం నీకు తెలిస్తే 10,000 దీవెనలు నీ సొంతమైపోతాయి. జార్జ్ ముల్లర్ మనలాంటి వాడే. ఆయన ఎన్నో పనులతో నిమగ్నమై పని ఒత్తిడులతో ఉన్న ఆయన ఒక పనా రెండు పనులా, ఇంటి పని, ఆఫీస్ పని, పొలం పని, కంపెనీ పని, ఫ్యాక్టరీ పని, ఇలా అన్ని పనులు పెట్టుకున్న వాళ్ళకి ఒకరోజు అసలు సరిపోతున్నట్లుగా అనిపించదు. కానీ జార్జ్ ముల్లర్ గారికి అనాథాశ్రయం ఉంది, ఆయనకు ప్రింట్ మీడియా ఉంది, ఆయన ఒక సేవకుడు, వాక్యం బోధిస్తాడు. ఎన్నో పనుల మధ్యలో ఆయన చెప్పింది ఏంటంటే, ఏ రోజైతే నాకు ఎక్కువ పనులు ఉంటాయో ఆ రోజు ఎక్కువ ప్రార్థన చేస్తానన్నాడు. అందువలన నా పనుల భారం అంతా సులువుగా చిక్కులన్నీ విడిపోయి, ఎంతో టెన్షన్తో ఉన్నటువంటి సమస్యలు చిక్కులు వచ్చినప్పటికీ నేను ప్రార్థనలో నా సమయాన్ని దేవునికి ఇస్తాను కాబట్టి ఆయన సన్నిధి దూత నాకు తోడుగా వచ్చి నా కార్యాలన్నీ సఫలపరుస్తుంది. ప్రభు అదే అంటున్నాడు, నా సన్నిధిని ప్రార్థనాపూర్వకంగా గోజాడుతూ, మొరపెడుతూ, విజ్ఞాపన చేస్తూ, వేడుకుంటూ, అబ్బా ఫాదర్, నాయనా తండ్రి అంటూ మోకరించి ఆయన నామంలో మనం మొరపెడుతూ ఉండగా ప్రభు ప్రసన్నతను మనం అనుభవించగలుగుతాం. త్రూ ప్రేయర్. అవును, ప్రార్థన ద్వారా ప్రభువుకి నువ్వు సమీపంగా వెళ్ళగలుగుతావు. అదేవిధంగా ప్రభువుని మంచి మనస్సుతో నువ్వు ప్రేమించడం ద్వారా ఆ దైవ ప్రత్యక్షత నీకు సమీపంగా రావటం నువ్వు చూడగలుగుతావు. మొదటి దినవృత్తాంతములు 28వ అధ్యాయము 9వ వచనం. దావీదు మంచి మనస్సు కలిగి ప్రభు యొక్క సన్నిధిని ఎదుర్కొనేవాడు. పూర్ణ హృదయంతో దేవుని పట్ల ప్రేమ భావంతో ఆయన సన్నిధిని ఎదుర్కొనేవాడు. కొంతమంది సణుక్కుంటూ ప్రార్థన చేస్తారు, కొంతమంది దేవుడు నాకు అన్యాయం చేశాడంటూ ప్రార్థన చేస్తారు. ఇజ్రాయేలీలు ఎప్పుడు ఆకలేసిన అన్నం పెట్టు ప్రభు అని అడిగేవాళ్ళు కాదు, కానీ ఏం పెట్టాడు ఈ దేవుడు మాకు, ఈ ఊరు తీసుకొచ్చి మాకు ఇష్టమైన ఆహారాలు ఏమీ పెట్టలేదు, కానీ ఆయనకి ఇష్టమైనవి మాకు పెట్టాడని ఆయన మీద వ్యతిరేకంగా సణుక్కున్నారు. ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా దేవుని కృపాసనం యొద్దకి వారి స్వభావాలను అనుసరించి వెళ్తూ ఉంటారు. కానీ దేవుడు ఎప్పుడు కూడా దేవుని సన్నిధికి వెళ్ళినప్పుడు మంచి మనసుతో వెళ్ళేవాడు. 63వ కీర్తన 4వ వచనంలో మనం గమనించినట్లయితే, నా మంచం మీద నిన్ను జ్ఞాపకం చేసుకుని రాత్రి జాములు యందు నిన్ను ధ్యానించినప్పుడు క్రొవ్వు మెదడు నాకు దొరికినట్లుగా నా ప్రాణము తృప్తి పొందుచున్నది, ఉత్సహించు పెదవులతో నా నోరు నిన్ను గూర్చి గానము చేయుచున్నది అని తన అనుభూతిని, అనుభవాన్ని ఏ విధంగా దేవుని సన్నిధిలో సంతోషపడుతున్నాడో వ్యక్తపరుస్తూ ఉన్నాడు.
గానము చేయుచున్నది.
యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనంలో కూడా మోషే తర్వాత యెహోషువకి దేవుడు పగ్గాలు అప్పగించినప్పుడు, ప్రభువా ఈ యొక్క కనాను దేశాన్ని స్వతంత్రించుకోవాలి, నేను యవనస్తుడిని, ఈ ప్రజలు మోషేకి లోబడిన వారు కాదు, లోబడనొల్లని ప్రజలు, నేను యవనస్తుని కదా, ఈ ప్రజలు నాకు ఎలా లోబడతారని ఇతను ఏడ్చి ప్రార్థన చేస్తూ ఉంటే ప్రభు యెహోషువతో మాట్లాడింది ఒకే ఒక్క మాట. యెహోషువ గ్రంథం 1వ అధ్యాయం 7వ వచనంలో, అయితే నీవు నిబ్బరము కలిగి జాగ్రత్త పడి బహుధైర్యముగా ఉండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలను. నీవు నడుచు ప్రతి మార్గమున చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి గాని ఎడముకు గాని తొలగకూడదు. 8వ వచనం, ఈ ధర్మశాస్త్రమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడినట్లు దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదువు. నీకు కణాన్ని జయించాలంటే, నువ్వు శత్రువుల్ని ఓడించాలి అంటే, విజయోత్సాహం నువ్వు పొందాలి అంటే సైన్యంతో నాకు పని లేదు, నీ శక్తి బలాలతో నాకు పని లేదు, ఇజ్రాయేలీలు ఎన్ని లక్షల మంది ఉన్నారో అది నాకు అవసరం లేదు. కానీ నేను కోరుకునేది ఒక్కటే, నా స్వరం విని, నా కార్యాలను ప్రేమించి, నా వాక్కుల్ని ధ్యానం చేసి, కుడి ఎడమలు తొట్టిల్లకుండా ఆ మార్గంలో నడిస్తే చాలు, జయము నేను మీ సొంతము చేస్తాను అంటున్నాడు. ఈ రోజున మన జీవితాల్లో జయం పొందాలి అంటే ప్రభు మెటీరియల్ థింగ్స్ ఏమున్నాయని అడగడు. నీకు బంధు బలగాలు ఎంతమంది ఉన్నారు, నువ్వెన్ని పిహెచ్డీలు చేశావు, నువ్వెన్ని డాక్టరేట్లు చేశావు, లేదంటే నీకున్న జ్ఞానం ఎంత, లేదంటే నీకున్న అందచందాలు ఎంత, నీకున్న ఫేవర్ ఎంత, ప్రతిష్ట ఎంత అనేది దేవుడు అడగడు. ప్రభువా నాకు జయం కావాలి, నేను మంచివాణ్ణి, నేను మంచి కులంలో ఉన్నవాణ్ణి, మంచి కార్యాలు చేస్తున్నవాణ్ణి, ధర్మ కార్యాలు చేస్తున్నటువంటి వాణ్ణి, నేను ఎంతో జ్ఞానము కలిగినటువంటి వాణ్ణి, ఊరిలోనూ దేశంలోనూ పేరు ఖ్యాతి కలిగినటువంటి వాణ్ణి, నాకు సహాయం చేయవా అంటే దేవుడు సహాయం చేయడంట. ప్రభు ఏమంటాడు, నువ్వెవరు అయినప్పటికీ కూడా నా వాక్యమును ధ్యానించి అటు రీతిగా నువ్వు నడుచుకుంటే నేను నీతో వస్తాను అంటున్నాడు. అద్భుతమైన ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యాలు మన జీవితంలో పొందాలి అంటే త్రూ మెటీరియల్ థింగ్స్ ద్వారా దేవుడు ఎప్పుడు వర్కౌట్ చేయడు. దైవజన్మ నీకున్న టాలెంట్స్ ద్వారా దేవుడు పనిచేయడు, నీకున్న విద్యాబుద్ధుల ద్వారా దేవుడు నీకు కృపను అనుగ్రహించడు. కానీ నువ్వు ఆయన సన్నిధిలో నీ ప్రవర్తనను, నీ భక్తిని దేవుని సన్నిధిలో నిన్ను ఎలా కనబరుచుకుంటున్నావో దాన్ని బట్టే ప్రభు తన కార్యాలు నీ యందు చేయటానికి ఇష్టపడతాడు. ప్రభు సముఖంలోనికి వెళ్ళినప్పుడు దేవుని గుణానికి అనుగుణంగా నువ్వు నడుచుకోవటం ప్రారంభిస్తే నీ మార్గముల్లో నువ్వు వెలుగును చూడగలుగుతావు, నీ మార్గంలో నువ్వు చక్కగా నడవగలుగుతావు, దైవ ప్రత్యక్షత నీతో నడవటాన్ని నువ్వు అనుభవించగలుగుతావు. అప్పుడు నీ హృదయంలో ఎంతో ధైర్యం ఉంటుంది, ఎంతో బలం ఉంటుంది. ప్రభు నాకు తోడై ఉన్నాడు అనేటువంటి ఆ నిశ్చయతలో నువ్వు ముందు కొనసాగలుగుతావు. ఆయనే ఆ దేవాతి దేవుడే నీకు సహాయకుడుగా ఉండి నడిపించే ఆ అనుభవం ఈ భూలోక యాత్రలో ఎంతో అద్భుతమైంది. ఇది ప్రతి ఒక్కరూ పొందాలని ప్రభు ఆశపడుతున్నాడు. అందువల్ల ఆయన సెలవిస్తున్నాడు, నా సన్నిధిని మీరు వెతికిన ఎడల నన్ను నేను మీకు కనపరుచుకుంటాను. ఎలా దేవుని సన్నిధిని వెతకాలి? ప్రార్థన ద్వారా. రెండవదిగా ఆయన సన్నిధిలో మనము ధ్యానించుడు ద్వారా ఆయన వాక్యాలు, ఆయన ఆజ్ఞలు, ఆయన కట్టడలు, వీటన్నిటినీ మనం ధ్యానించుడు ద్వారా దేవుని యొక్క కృపను మనం పొందుకోగలుగుతాం. ఆ ధ్యానంలోనే కృతజ్ఞత స్తుతి కూడా ఉండాలి. దావీదు 22వ కీర్తన 3వ వచనంలో ఆయన అంటూ ఉన్నాడు, నీవు ఇజ్రాయేలీలు స్తుతించు స్తుతుల మీద ఆసీనుడివై ఉన్నావు. ఈ రోజున నీ స్తుతుల మీద దేవుడు ఆసీనుడవుతూ ఉన్నాడా?
ఆయన చేసిన ఉపకారములు తలంచుకుంటూ ప్రభువా నీ నామానికి మహిమ చెల్లిస్తున్నాను, ఏమిచ్చి నీ రుణాన్ని తీర్చుకోగలను ప్రభువా అని ప్రతి ఉదయకాలము కొర్నేలి ఇంట్లో నుంచి ప్రార్థనా ధూపం వెళ్ళినట్లుగా నీ హృదయంలో నుండి ఆ స్తుతి యాగము వెళ్తూ ఉన్నదా? దైవజనం, అందుకనే స్తోత్రార్పణ పుస్తకాలు ఏర్పాటు చేశాం. ఆ స్తుతి అనేది నువ్వు అర్పిస్తూ ఉన్నప్పుడు నీ స్తుతుల మీద ఆసీనుడై వస్తాడు దేవాతి దేవుడు. స్తుతి యాగం అర్పించేవాడు దేవుణ్ణి మహిమపరుస్తున్నాడు. దైవజనమా, నీ గృహంలో ఎప్పుడూ కూడా లోక వార్తలు, టీవీ వార్తలు, పేపర్ వార్తలు, ఇరుగు పొరుగు వారి వార్తలు, ఇంటి వార్తలు, ఈ వార్తలతోనే ఇల్లంతా నింపబడుతుందా? లేకపోతే స్తుతి యాగంతో కూడా నీ ఇల్లు నింపబడుతుందా? స్తుతి కీర్తనలతో కూడా నీ ఇల్లు నింపబడుతుందా? స్తోత్ర బలితో నీ ఇల్లు ఆశీర్వాదకరంగా మారుతుందా? నీ హృదయం అనే ఇల్లు ఎలా ఉంది ఈ రోజున? ప్రభు అంటున్నాడు, నువ్వు నన్ను వెతకాలని, నేను నీతో నడవాలని, నిన్ను దీవించాలని నేను ఆశపడుతున్నాను. నువ్వు నన్ను ఘనపరిస్తే, నువ్వు నన్ను హెచ్చిస్తే, నా కార్యాలను గ్రహించుకుని నన్ను ప్రేమించి నాకు చెందవలసిన మహిమను నువ్వు నాకు పూర్తిగా ఇచ్చివేస్తే నేను నీకు తోడై ఉంటాను, నువ్వు నా జనులుగా ఉంటారు, నేను మీ దేవుడిగా ఉంటాను అని ప్రభు దేవాతి దేవుడు సెలవిస్తున్నాడు. మూడవదిగా దేవుని సన్నిధిని ఏ విధంగా మనం వెతకగలమంటే నీ భారము ఆయన మీద మోపడం ద్వారా ఆయన ప్రత్యక్షత లేదా ఆయన సన్నిధి నువ్వు పొందుకోగలుగుతావు. చాలాసార్లు భారాలతో వస్తారు, భారంతో వెళ్ళిపోతారు. కష్టాలతో వస్తారు, కష్టాలతో వెళ్ళిపోతారు. పాపక్రియలతో వస్తారు, అలానే వెళ్ళిపోతారు. భారభరితమైన హృదయంతో వస్తారు, దాంతోనే జీవిస్తారు. బలహీనతలతో వస్తారు, బలహీనతలతోనే వెళ్తారు. రోగాలతో వస్తారు, తిరిగి రోగాలతోనే వెళ్తూ ఉంటారు. దేవుని బిడ్డ, ఎందుకు ఇలా జరుగుతుంది? నేను అంటున్నాను, నీ భారము యెహోవా మీద మోపు, అప్పుడు నీ కార్యాలు సఫలమైపోతాయి. పూర్తిగా నీ భారాన్ని దేవుని మీద మోపాలని 55వ కీర్తన 22వ వచనంలో రాయబడి ఉంది. నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీవడు. ఈ మాట చెప్పండి, నా భారము నా దేవుని మీదే మోపుచున్నాను, ఆయనే నన్ను ఆదుకొనును, నీతిమంతులను ఆయన ఎన్నడూ కదలనీయడు. ఈ లోకంలో 10,000 మంది మన శత్రువుల పక్షంగా ఉన్నా ఒక్క దేవుడు మనతో ఉంటే జయం మందే అవబోతుంది, విజయం మందే అవబోతుంది. అందువలనే నరులను ఆశ్రయించుట కన్నా యెహోవాను ఆశ్రయించుట మేలు, రాజులను నమ్ముకోవటం కన్నా యేసయ్యను నమ్ముకోవటం మేలు. దైవజనమా, ఆ ప్రభువుని నమ్ముకుంటే ఆయన నీతో ఉంటే నీకు విరోధి ఎవరు? నీకు వ్యతిరేకంగా రూపింపబడే ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. నీ కనుగుడ్డును ముడితే దేవుని యొక్క కనుపాపను ముట్టిన దాంతో సమానం. నిన్ను ఒకసారి ఆయన కంచని ఆ పార్సిల్ చేసిన తర్వాత ఆ పార్సిల్ ఓపెన్ చేయాలని సాతాను ప్రయత్నం చేసిన, శత్రువులు ప్రయత్నం చేసిన, అసూయపడి వారు, ఈర్ష్యపడి వారు, విరోధులు ప్రయత్నం చేసిన వాళ్ళ చేతులే నొప్పులు వస్తాయి, వాళ్ళ చేతులే కాలిపోతాయి. కానీ నీ పార్సిల్ పార్సిల్ లాగానే ఉండబోతుంది. ఇది మనుషులు చేసే పార్సిల్ అయితే కత్తిరితో కట్ చేస్తాం, చేత్తో లాగేస్తాం. కానీ యేసు ప్రభు వారు వేసే పార్సిల్ వీటి వలన ఓపెన్ అయ్యేది కానే కాదు. అది ఓపెన్ అవ్వదు దైవజనమా. దాన్ని తెరవగలిగిన వాడు ఎవరు లేరు. ఒక్కసారి యేసు ప్రభువారు తన కృపతో నిన్ను కప్పితే ఆ కృప నుంచి నిన్ను దూరం చేయగల శక్తి అంధకార చీకటి శక్తులకి లేదమ్మా. ఆయన కృప అంత గొప్పది. ప్రభు అందుకనే అంటున్నాడు, నేను మీతో ఉండాలని కోరుకుంటున్నాను, నా ప్రజలైన మీరు నన్ను వెతకాలని, నేను మీతో రావాలని కోరుకుంటున్నాను. నాలుగవదిగా కీడును గూర్చి మాట్లాడకుండా కీడు చేయకుండా ఉన్న వారితో దేవుడు వస్తాను అంటున్నాడు. 34వ కీర్తన 12 నుంచి 16 వచనాలు. బ్రతుకు గోరు వాడెవడైనా ఉన్నాడా? మేలు నందుచు అనేక దినములు బ్రతుకు గోరు వాడెవడైనా ఉన్నాడా? చెడ్డ మాటలు పలుకకుండా నీ నాలుకను, కపటమైన మాటలు పలుకకుండా నీ పెదవులను కాచుకునుము. కీడు చేయటం మాని మేలు చేయుము, సమాధానమును వెదకి దాన్ని వెంటాడుము. యెహోవా దృష్టి నీతిమంతుల మీద ఉన్నది, ఆయన చెవులు వారి మొరలకు ఒగ్గి ఉన్నవి. దుష్క్రియలు చేయు వారి జ్ఞాపకమును భూమి మీద నుండి కొట్టివేయుటకే యెహోవా సన్నిధి వారికి విరోధముగా ఉన్నది. మేలు నందుచు అనేక దినములు బ్రతుకు కోరాలని కోరుకునేవాళ్ళు. షార్ట్ పీరియడ్ ఆఫ్ టైం కాదు, లాంగ్ లైఫ్ నాకు కావాలి, దీర్ఘాయుష్ కావాలని కోరుకుంటూ ఉంటారు చాలామంది. అకాల మరణాలు వద్దనుకుంటూ ఉంటారు. నిజమే, యేసయ్య కూడా అదే అంటున్నాడు, నువ్వు మేలు పొందాలనుకుంటున్నావా నీ జీవితంలో? అయితే అనేక దినాలు నువ్వు బ్రతకాలనుకుంటున్నావా? నువ్వు మేలు పొందాలన్నా అనేక దినాలు నువ్వు బ్రతకాలన్నా రెండు క్రియలు నీ జీవితంలోంచి తీసివేయమన్నాడు. ఒకటి, చెడ్డ మాటలు పలకకుండా నీ నోటిని కాచుకోమంటున్నాడు. రెండు, కీడు ఇతరులకి చేయొద్దు అంటున్నాడు. కీడు అనేది ఇతరులకి ఎవరికీ చేయడానికి నువ్వు ప్రయత్నం చేయొద్దు. మంచిగా ఉన్నటువంటి వారికి కీడు తవ్వొద్దు. మేలు చేసేవారికి కీడు చేస్తే కీడు వాని ఇంట్లోంచి తొలగి పోదంటున్నాడు. నువ్వు ఏదో మంచి చేయాలని వెళ్ళావు, కానీ మంచి చేయాలని వెళ్ళి నీకే కీడు చేయాలని ఇతరులు గోతులు తవ్వి నీ యొక్క రిప్యుటేషన్ పాడు చేస్తే, నీ మంచితనం గురించి వారు చెడ్డగా మాట్లాడుతుంటే నువ్వు వాళ్ళకి మేలే చేస్తున్నావు. వాళ్ళ గురించి నువ్వు ఎవరి దగ్గర చెడ్డగా మాట్లాడట్లా, కానీ నీ గురించి వాళ్ళు చాలా చెడ్డగా ప్రచారం చేస్తున్నారు. నువ్వు వాళ్ళకి ఏది చేసినా సరే వాళ్ళకి సంతోషం కలుగు చేసేది చేసావు, కానీ వాళ్ళు నీ దగ్గరకు వచ్చినప్పుడు నీకు చాలా కీడుకరంగా చేస్తూ ఉంటే ప్రభు అంటున్నాడు, మేలు చేసిన వానికి కీడు చేస్తే వాని ఇంటి నుండి కీడు అనేది తొలగిపోదు అంటున్నాడు. యేసయ్యకి ఇష్టం లేని రెండు ఉన్నాయి. చెడ్డ మాటలు పలకటం ఆయనకి ఏమాత్రము ఇష్టం లేదు. కపటంగా ప్రమాణం చేయటం ఇష్టం లేదు. అబద్ధాలు ఒకటే ఆడేస్తూ ఉంటారు. ఆ సమయానికి ఆ పరిస్థితి నుంచి తప్పించుకోవటానికి, ఆ పరిస్థితిని అధిగమించడానికి ఇతరులకి జవాబు కొన్ని విషయాలు చెప్పడం ఇష్టం లేక ఒకటే అబద్ధాలు ఆడుతూ ఉంటారు. అబద్ధమాడు నాలుక అనేది దేవునికి ఇష్టం లేదు. నువ్వు ప్రతిసారి ఇలా అబద్ధాలు ఆడుతూ ఉంటే నీ పరలోకపు తండ్రి నిన్ను గద్దిస్తాడేమో, అప్పుడు నువ్వు తలదించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటున్నాడు వాక్యంలో. అబద్ధాలు అనేది నీ జీవితంలో ఒక కెరీర్గా మార్చుకున్నావేమో, అది నీ జీవితానికి హాని. నువ్వు జీవితంలో మేలు చూడాలంటే కపటమైన మాటలు, వ్యర్థమైన మాటలు, కీడు కలుగు చేసే కార్యాలు నువ్వు చేయకుండా నిన్ను నువ్వు జాగ్రత్త పరుచుకుంటే నువ్వు దీర్ఘాయుష్మంతుడు అవుతావు. మేలు నీ కోసం ఎదురు చూస్తుంది. నిన్ను సృష్టించిన వాడే నీకు మేలు కరముగా ఉంటాను అంటున్నాడు. తల్లిదండ్రుల వల్ల నీకు మేలు కలగకపోవచ్చు, కట్టుకున్న భర్త వల్ల నీకు మేలు కలగకపోవచ్చు, నువ్వు నమ్ముకున్న ఉద్యోగం వల్ల నీకు అంతంత మాత్రం మేలై ఉండొచ్చు. కానీ నేను చెప్తున్నాను, నువ్వు దేవుడు చెప్పిన వాక్యానుసారంగా ఉంటే నీ దేవుడే నీకు మేలుగా ఉండి నడిపిస్తాను అంటున్నాడు. నీ ప్రభువే నీకు ఆధారభూతుడిగా ఉండి ఆయన నడిపించి నిన్ను ఆశీర్వదించి దీవిస్తాను అంటున్నాడు. ఐదవదిగా దేవుని సన్నిధిని ఏ విధంగా వెతకాలి అంటే దుష్టుని క్రియలు ఆలోచనలను ప్రవేశించవద్దు అంటున్నాడు. యెషయా గ్రంథం 55వ అధ్యాయము 6 నుండి 7 వచనాలు చదువుదాం. యెహోవా మీకు దొరుకు కాలమందు ఆయన వెదకుడి, ఆయన సమీపంలో ఉండగా ఆయన్ని వేడుకొనుడి. భక్తిహీనులు తమ మార్గమును విడవలను, దుష్టులు తమ తలంపులు మానవలను. వారు యెహోవా వైపు తిరిగిన యెడల ఆయన వారి యందు జాలిపడును, వారు మన దేవుని వైపు తిరిగిన యెడల ఆయన బహుగా క్షమించును. దుష్టుడు తన దుర్మార్గ క్రియల్లో దుష్టత్వంలో జీవిస్తూ ఉంటే అది అతనికి హానిగా మారుతుంది. ప్రభు అంటున్నాడు, ఒకవేళ నీలో ఏ దుష్ట క్రియలున్నా, పాపపు క్రియలున్నా, దుష్ట ఆలోచనలున్నా, ఎటువంటి అంధకార క్రియలున్నా, ఎటువంటి రహస్య పాపములున్నా నా సన్నిధికి నువ్వు వచ్చినప్పుడు అవి నన్ను క్షమించు ప్రభు అంటే నేను తప్పక నిన్ను క్షమిస్తాను. కానీ అవి లోపల నీ పాపక్రియలను ప్రేమిస్తూ నన్ను సేవించడం వలన నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు నా కుమారుడా, కుమార్తె. నీ హృదయం నాకు ఇచ్చిన ఎడల నా ప్రత్యక్షతను బయలుపరుచుకుంటాను. అందువల్లనే దేవుని సన్నిధి రావాలని ఆశపడే ప్రతి ఒక్కరూ కూడా రహస్య పాపాల నుంచి బయటికి రావాలి, అంధకార క్రియల నుంచి బయటికి రావాలి, వాక్యానికి విరుద్ధమైనటువంటి చెడ్డ స్వభావాల నుంచి బయటికి రావాలి, చెడు అలవాట్ల నుంచి బయటికి రావాలి. ఒక దైవదాసుడు ఆయన ప్రార్థన చేస్తే దెయ్యాలు వదిలిపోతాయంట ప్రజలకి. కానీ ఆయన ఉపవాసం ఉండి ప్రభా నాలో ఏదున్నా తీసివేయి ప్రభా, నీకు విరుద్ధమైంది అని ఆయన ఉపవాసం ఉండి కన్నీరు కారుస్తుంటే ఫుట్బాల్ ఫుట్బాల్ అంటూ ఫుట్బాల్ దెయ్యం ఒకటి బయటికి వెళ్ళిపోయిందంట. ఈ దైవదాసుడు ఆయన చక్కగా దేవుణ్ణి ప్రేమిస్తాడు, పరిచర్య చేస్తాడు. కానీ ఫుట్బాల్ ఆట వచ్చిందంటే ఆ రోజు సువార్త సేవ కూడా మానేసి డోర్లు వేసుకుని టీవీ ముందు కూర్చొని ఫుట్బాల్ చూస్తాడు. చివరికి ఎంత బలహీనమైపోయాడంటే ఆ రోజున ఇక ఏ సువార్త కూటములైనా బంద్ చేసుకొని ఆయన ఫుట్బాల్ ఆట చూడాలి, దానిలో ఎంజాయ్ చేయాలి. అది ఆయనకి తప్పుగా అనిపించలా, పాపముగా అనిపించలా. కానీ మేలైంది చేయకుండాటే పాపం అని వాక్యంలో ఉంది. మేలైంది ఎరిగి ఉండి చేయకపోవటే పాపం. మేలైంది ఏదో అది నిర్లక్ష్యపరచడం ప్రారంభించాడు. తన శరీరాన్ని ఎంకరేజ్ చేసి ఉత్సాహపరిచి ఉర్రూతలూగించే ఆట వైపు తన మనసు పెట్టాడు. ఆ ఉపవాస ప్రార్థనలో ఫుట్బాల్ ఫుట్బాల్ అంటూ ఒక దెయ్యం బయటికి వెళ్తే ఆశ్చర్యపోయాడంట. ప్రభువా, నేను ఇంత దైవ సేవకున్నాయుండి నాలోనే ఈ బలహీనతలు ఉన్నాయా, ఈ ఫుట్బాల్ దెయ్యం నన్నే ఆవరించిందని. ఎందుకంటే దైవజనమా, తేనె తాగాలి, అధికంగా తాగితే అది అజీర్ణంగా అవుతుంది. ఏదైనా సరే ఎంతవరకు లిమిట్గా ఉండాలో ఆ యొక్క పరిధిలోనే ఉండాలి. పరిధి దాటిన తర్వాత అవి దెయ్యాలకి ఆహ్వానాన్ని పంపినట్లే అవుతుంది. మాట్లాడాలి, కానీ అధికమైన మాటలకు నువ్వు అలవాటు పడిపోతే అది కూడా ఎడిక్షనే, అది కూడా ఒక దురలవాటే. క్రియలో నుంచి అపవాదైన సాతాను ప్రవేశించి నిన్ను తన స్వాధీనంలో తీసుకొని నీ జీవితంలో విలువైన వాటిని మరుగుపరిచి ఘనహీనమైన వాటికి నువ్వు ప్రాధాన్యత ఇచ్చే విధంగా చేసి నీలో ఉన్న శ్రేష్టమైన తలాంతులన్నీ సమాధి చేస్తాడు. అటువంటి వాటిని మనం ఎంటర్టైన్ చేయకుండా ఎవరికి వారే హృదయంలోకి వచ్చే దుమ్ము ధూళి వంటి ఈ చిక్కులు, ఈ చిరాకులు, ఈ వేదన పుట్టించేవి, బలహీనపరిచేటువంటి అలవాట్ల నుంచి విడుదల పొందుకున్నప్పుడు అటువంటి వారితో ప్రభు దేవాతి దేవుడు ఆయన కృపతో వారిని ఆవరించి వారితో నడవటం ప్రారంభిస్తాడు. దావీదు భక్తుడు అన్నాడు, భక్తిహీనులు గుడారంలో నేను నివసించాలనుకోవట్లేదు. ఒకటో కీర్తనలో అనుకుంటున్నాడు భక్తుడు కీర్తనాకారుడు, దుష్టుల ఆలోచన చొప్పున నేను నడవాలనుకోవట్లేదు, పాపుల మార్గంలో నేను నిలవాలనుకోవట్లేదు, అపహాసకులు కూర్చునే చోట నేను కూర్చోవాలని అనుకోవట్లేదు, నా దేవుని దృష్టికి అంగీకారము కానివని నాకు అసహ్యమే, నేను పరిశుద్ధుల సహవాసమే కలిగి ఉంటానని ఎంతోమంది భక్తులు తమ జీవితాల్లో ఒక చక్కటి నిర్ణయాలు తీసుకుని వారి జీవితంలో దైవ ప్రత్యక్షతలు పొందుకొని ఈ రోజున వారి మధ్యలో రియల్ హీరోస్ లాగా ఈ రోజుకి కూడా వారి సాక్ష్యాలు, వారిని గురించి చదువుతున్నప్పుడు వారి మాదిరి, వారి క్యారెక్టర్స్ మనం చదువుతూ ఉంటే మనలో ఒక నూతన ఉత్సాహం, నూతన ఉద్యమం మనం చూడగలుగుతూ ఉన్నాం. ఆయన సన్నిధి మీరు కలిగి వెళ్ళాలి. వెళ్ళాలంటే మొదటి ప్రార్థన ద్వారా ఆయన సన్నిధిలో కనుగొంటారు, రెండవది ధ్యానము ద్వారా, మూడోది దేవాతి దేవుని మీద మీ భారం మోపినప్పుడు మీ కార్యాలను సఫలపరిచే ప్రభు మీకు తోడుగా ఉంటాడు. నాలుగవదిగా కీడును గూర్చి మాట్లాడకుండా, కీడు చేయకుండా ఉన్న వారితో దేవుడు వస్తాను అంటున్నాడు. ఐదవదిగా దేవుని సన్నిధిని ఏ విధంగా వెతకాలి అంటే దుష్టుని క్రియలు, ఆలోచనలను ప్రవేశించవద్దు అంటున్నాడు. దైవజనమా, వెరీ సింపుల్ థింగ్స్. దేవుని సన్నిధిని మనం ఈ రీతిగా వెళ్ళి వెతికితే తప్పకుండా ఆయన కనుగొంటాం. అనగా తప్పక ఆయన ఆశీర్వాదాలు, దీవెనలు మనం సొంతం చేసుకుంటాం. ప్రార్థన చేద్దాము. దేవుని సన్నిధిని నీతో తీసుకుని వెళ్ళి దేవుని బిడ్డ, నువ్వు ఎక్కడికి వెళ్తే అక్కడ నీ ప్రభు నీతో వస్తాడు. ఆయన కృపలతో నిన్ను వర్ధిలింపజేస్తాడు, క్షేమముతో నిన్ను బలపరుస్తాడు. చిన్న బాలురు మొదలుకొని పెద్దవారి వరకు కూడా దేవుని సన్నిధిని కలిగి ఉండటం ఎంత మంచిది, ఎంత ఆశీర్వాదం. సహోదరుడ సహోదరి, నీకున్న వెండి బంగారముల కన్నా, నీకు కలిగి ఉన్న స్థిర చరాస్తుల కన్నా ఎంతో ఆశీర్వాదకరమైన ఆ దేవుని సన్నిధి నువ్వు కలిగి ఉన్నావా? మీరు నా సన్నిధిని వెతకని ఎడ్ల నన్ను నేను మీకు బయలుపరుచుకుంటాను అంటున్నాడు ప్రభు. నా ప్రియ ప్రభు, ఆ సర్వశక్తిమంతుడా, మా అందరి జీవితాల్లో మాకు అవసరమైంది నీ ప్రెజెన్స్. అయ్యా, నువ్వు మాతో నడవని ఎడ్ల, నువ్వు మాతో మాట్లాడని ఎడ్ల, నువ్వు మాతో రాని ఎడ్ల ఈ లోకంలో జీవితం వ్యర్థమైన ఆయన. నీ సన్నిధిని కలిగిన జీవితం ఎంతో శ్రేష్టమైందయ్యా, ఎంతో ఆశీర్వాదకరమైందయ్యా.
ఈ సన్నిధికి వస్తున్న అనేక కుటుంబాల్లో ఇంకనూ పరిపూర్ణ రక్షణానందంలోకి రాని గృహాలను దర్శించండి అయ్యా. ప్రతి ఇల్లు రక్షణ సునాద గానములతో నింపండి నాయన. ఓబేదెదోము ఇంట్లో నీ సన్నిధి, నీ మందస్సు ఉన్నప్పుడు ఆస్వాదింపబడినట్లుగా ప్రతి హృదయంలో నీ సన్నిధిని కలిగి ఉండి ఆస్వాదింపబడాలయ్యా. వర్ధిల్లాలి నాయన. నీ కృపాక్షేమములతో ప్రతి బిడ్డని దర్శించి బలపరచమని క్రీస్తు నామములో అడుగుచున్నాం మా ప్రియ తండ్రి, ఆమేన్.